గుడ్ మార్నింగ్ అందరికి. ఈరోజు నేను వరంగల్ నుంచి హైదరాబాద్కి వెళ్ళే ప్రయాణంలో ఇద్దరు అన్నలు పాదయాత్ర చేస్తున్నారు. మన కేటీఆర్ అన్న వీర అభిమానులు వీళ్ళు. జన్మదినం సందర్భంగా పాదయాత్ర చేస్తున్నారు. అన్న, మీ పేరు? ప్రశాంత్. ఏ ఊరన్న? ఆలేరు. మీ పేరు అన్న? దేని కొరకు చేస్తున్నారు అన్న?
కేటీఆర్ జన్మదిన.
ఓకే, ఇంకా దేనికి? ఈ పాదయాత్ర ఎక్కడి వరకు వెళ్తారు?
యాదాద్రి పాదాల.
యాదాద్రి వరకు. ఓకే, అక్కడి వరకైనా తెలంగాణ భవన్కి వెళ్ళి కేటీఆర్ సార్ని కలవడము.
జరిపించుకొని మా బాస్ కేటీఆర్ గారిని తప్పకుండా కలుస్తాను.
ఓకే, మీరు ఇద్దరు ఓకే, చెప్పులు లేకుండా పాదయాత్ర చేస్తారు.
ఎంతైనా మేము ప్రయత్నం చేస్తాం.
అంటే కేటీఆర్ అన్నకు చూడండి అందరు ప్రజలారా, ఒక అభిమాని ఒక మనిషిని అభిమానిస్తే ఎంత భయంకరంగా ఉంటుంది అనేది చూడండి. ఇగో ఎంత కాళ్ళతో నడవడం అనేది అంత ఈజీ కాదు. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆలేరు నుంచి యాదాద్రి టెంపుల్ వరకు వీళ్ళిద్దరు, ప్రశాంత్ అన్న మరియు బాలరాజ్ అన్న ఇద్దరు కలిసి యాదాద్రి టెంపుల్ కి వెళ్ళి పూజ సమర్పించడానికి కోసం వెళ్తున్నారు. కేటీఆర్ అన్న, దయచేసి మీ వీర అభిమానులను అక్కడికి వెళ్ళి, అక్కడికి వీళ్ళు యాదాద్రి టెంపుల్ ఏదైతే వెళ్తున్నారో అక్కడికి పోయేలోపే ఈ వీడియో మీకు చేసే విధంగా చూసుకుంటాం. ఓకే అన్న, thank you.
Happy birthday to KTR. Happy birthday to you.